ఫిబ్రవరిలోకుంభరాశిలోకిసూర్యుడుఈ మూడు రాశుల వారికి ఇక మామూలుగా ఉండదు. వేద జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడిని ఆత్మవిశ్వాసం, పరిపాలన, తండ్రి మరియు ప్రభుత్వ ఉద్యోగాలకు కారకుడిగా భావిస్తారు. సూర్యుడు ఫిబ్రవరి ఏడవ తేదీన కుంభరాశిలోకి సంచరించబోతున్నాడు. దీని కారణంగా ఈ మూడు రాశుల వారికి కొత్త ఉద్యోగంతో పాటు ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వీరికి లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మరి ఆ రాశులు ఏమిటో తెలుసుకుందాం. మొదటి రాశి మేషరాశి. సూర్యుని రాశి మార్పు మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. సూర్యుడు మేషరాశిలోని ఆదాయ మరియు లాభ గృహంలోకి సంచారం చేయడం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలు వస్తున్నాయి. మేషరాశి వారికి ఈ సమయంలో కొన్ని ఆర్థిక నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. పాత పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. కొత్త ఆదాయ వనరుల నుండి డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. ఇక రెండవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సూర్య సంచారం కారణంగా లబ్ధి చేకూరుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలో సంచారం చేసే సమయంలో మీలో ధైర్య శౌర్యాలు పెరుగుతాయి. విదేశాలలో వ్యాపారం చేసే వారికి సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ రోజువారీ ఆదాయం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఈ సమయంలో కొత్త సంబంధాలను పెంచుకుంటారు. భవిష్యత్తులో ఇది ప్రయోజనాలను చేకూరుస్తుంది. సోదరుల నుంచి మద్దతు లభిస్తుంది. ఇక మూడవ రాశి కుంభరాశి. సూ సూర్యుని రాశి మార్పు సూర్యుని రాశి మార్పు కుంభరాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. సూర్య సంచారం కుంభరాశిలో లగ్న గృహంలో జరుగుతుంది. దీనివల్ల ఈ సమయంలో మీరు గౌరవ ప్రతిష్టలను పొందుతారు. ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. పాత వివాదాలు తొలగిపోతాయి. అద్భుతమైన వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారు. అవివా అవివాహితులకు వివాహ వివాహ ప్రతిపాదనలు అందుతాయి. మీ పనితీరు మెరుగుపడుతుంది.